అందరికీ నమస్కారం. ఈరోజు yeleswaram నగర పంచాయతీలో ఉన్నటువంటి దిబ్బలపాలెంలో గల వీర హనుమాన్ వ్యాయామ కళాశాల 18వ సంవత్సర వార్షికోత్సవ కార్యక్రమంలో రోజు ఇక్కడ మనం పాల్గొనడం జరిగింది. ఇది ప్రారంభించి సుమారు 18 సంవత్సరాలైంది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా యువకులందరూ కూడా రోజుకి కనీసం 50 నుంచి 80 మంది వరకు కూడా ఉదయం సాయంకాలం వ్యాయామాలు చేసుకుంటూ వాళ్ళ ఆరోగ్యాలు కాపాడుకుంటూ వాళ్ళ జీవితానికి మార్గం ఏర్పాటు చేసుకోవడానికి కావాల్సినటువంటి అన్ని రకాల వనరులు కల్పించుకొని అనేక రకాలైన ఉద్యోగాలు అంటే కానిస్టేబుల్స్ కానివ్వండి, హోంగార్డులు కానివ్వండి, అన్ని రకాల ఉద్యోగాలకు కూడా ఇక్కడ శిక్షణ పొందినట్టుగా వాళ్ళు తర్ఫీదు పొంది వ్యాయామాలు చేసి వాళ్ళ శరీర సౌష్ఠవాన్ని పెంచుకుంటూ వాళ్ళ జీవితానికి ఒక మార్గం కింద తయారు చేసుకున్నటువంటి ఇది ఒక ఆశ్రమశాల. ఇక్కడ అనేక మంది పిల్లలు ఈ రకంగా చేసుకుంటున్నారు కాబట్టి గ్రామంలో ఉన్న పెద్దలందరూ కూడా దీనికి సహకరించి ఇది ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఉన్నదాన్ని ఈవేళ యువకులు వాళ్ళు స్వచ్ఛందంగా వారి సొంత డబ్బులతో రిపేర్స్ చేసుకొని ఈవేళ మళ్ళీ దీన్ని పునరంకితం చేస్తున్నట్టుగా మళ్ళీ మొదలెట్టించి మళ్ళీ చేసుకోవడం జరుగుతుంది. దీని విషయంలో 10 మందికి ఉపయోగపడేది, 10 మంది పిల్లలు, ఇది కులాలకి కానీ మతాలకు కానీ అన్నిటికీ అతీతంగా అందరూ పిల్లలు కూడా ఇక్కడ ఉదయం సాయంకాలం వ్యాయామం చేసుకోవడం, వీళ్ళ వల్ల వీళ్ళు నేర్చుకున్నటువంటి ఈ వ్యాయామం వల్ల నగరంలో కొన్ని కొన్ని అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా ఆపడానికి సరిపోయేటువంటి యువత ఇక్కడ తయారవుతుంది. మా ఊరిని మేము బాగు చేసుకుంటాం, మా ఊర్లో ఏ అనర్థం జరిగినా మేము సిద్ధంగా ఉన్నాం, మాకు ఇక్కడ మేమే రక్షణ ఈ గ్రామానికి అని చెప్పి యువకులందరూ కూడా చాలా స్వచ్ఛందంగా ఇక్కడ తయారవుతున్నందుకు వీళ్ళందరినీ అభినందిస్తున్నాం. వీళ్ళకి కావాల్సినటువంటి వనరులు చేకూర్చడానికి అన్ని రకాలుగా డిపార్ట్మెంట్లుగా కానివ్వండి, వ్యక్తిగతంగా కానివ్వండి, ఇది మాది, ఇది మా ఊరిది, మా పిల్లలందరికీ కావాల్సిన ఆస్తి ఇది సంపూర్ణం అని చెప్పేసి దీన్ని ఇంకా మాడిఫై చేయడం కానీ మంచి మంచి కార్యక్రమాలు చేసుకోవడం కానీ ఏ రకంగా చేయూత ఇవ్వాలన్నా సరే ఆ రకమైనటువంటి చేయూత ఇవ్వడానికి నగరంలో ఉన్నటువంటి పెద్దలు రాజకీయ పార్టీలకు అన్నిటి కూడా అతీతంగా దీని మీద కేంద్రీకరించి భవిష్యత్తులో ఇది మంచి ఉన్నతమైన స్థితికి తీసుకురావడానికి అన్ని రకాలుగా సహకరిస్తారని చెప్పి ఈ అవకాశం ఇచ్చినటువంటి మీకు, ప్రజలకి, పత్రికా విలేకరులందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసి సెలవు తీసుకున్నాను.